Sir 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 నమస్తే సార్.
నమస్తే నమస్తే దాస్ గారు, నమస్తే.
ఏం సార్ బిజీ బిజీ బాబా బాబా బాబా.
అనుకోకుండా దర్శనం దేవుడు
ఏం సార్?
నేను కలవాలన్నా మీరు చూడాలన్నా ఆయన కృప ఉండాలి.
అతను ఉండాల్సిందే సార్, అతను లేకపోతే మనం లేము.
ఆయన కృప లేకుండా మీకు నేను కనబడాలంటే చాలా కష్టం దాస్ గారు, చాలా కష్టం.
జరిగేది కాదు.
ఎక్కడికి సార్ బిజీ బిజీ?
ఏం లేదు, ఇదో ఇది ఇదో ఈ ఇండ్లును ఈ ఈ స్థలం ఉంది కదా ఇంత,
ఏం సార్? అవులే అవులే.
ఓ
ఇది మొన్న కొన్నాం కదా, మనమే కదా కొనేది.
అబ్బా ఎంతకు సార్?
జస్ట్ ఒక ముప్పై కోట్లు
బాబ్ బాబ్ బాప్రే బాప్.
కోట్లు కొన్నాము.
చూద్దామా ఒకసారి పోయి?
ఇది మన రైల్వే క్రాసింగ్ అవతల ఉండే కదా, ఓ రోజు మీకు చూపిస్తుంది చూడు,
అవులే అవులే. ఓ
అవునవునవునులే, అది కూడా
దాన్ని కూడా కొన్నాం కదా మొన్న.
ఆయప్ప,
కొంటారా?
అది ఇరవై కోట్లు కొన్నాం కదా.
అన్నా కొనాలని
అది ఇప్పుడు కాదు సార్, అది ఈ పక్క ఉండేదంతా మీదేనా ఇప్పుడు?
ఇదంతా మనకి చూడండి ఒకసారి, చూడండి
పోదు రా సార్
పోదాం
చూడండి
చూద్దామా పా పాప.
పోదాం రా పోదాం రా.
చూడండి ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది.
అదృష్ట అదృష్టవంతుడు అబ్బా సార్.
బాబ్ బాబ్
దా దాస్ గారు, ఇదా బాబు,
సార్
సార్.
ఇదా ఇదంతా మనదే చూడు, ఇదా ఇదంతా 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 మన
బాబ్ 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 బాబ్. ఏం సార్ అంతా పట్టని కొనేసినారు?
అబ్బా చాలా అబ్బో ముప్పై
ముప్పై కోట్లు జస్ట్ చాలా అక్కువ
అబ్బా
అంటే ఏమనుకో సార్, ముప్పై కోట్లు అంటే
దొరికింది దాస్ గారు.
ఏం తమాషలా బా సార్?
చిన్న విషయమా? మీ దృష్టిలో చీపు
మన ఈ చుట్టుపక్కల
ముప్పై కోట్లే అయ్యా.
తక్కువ,
కాదు, ఈ చుట్టుపక్కల ఎవరున్నాడు సార్ ఇట్లా సార్ లెక్క?
మాకి పిరమే. ఎవరున్నాడు?
మరి మరీ అంత పొగడొద్దులే దాస్ గారు,
ఎవరు లేరు నిజంగా సార్.
లేదు లేదు లేదు, ఎవరు లేరు ఎవరు లేరు.
ఎవరు శాతం అవుతుంది చెప్పు సార్.
వద్దు వద్దు మంచి అంత పొగడొద్దు దాస్ గారు.
ఉన్న విషయం చెప్తున్నాడు, ఎవరు లేరు. దేవుడు ఇచ్చినాడు మీకు,
మన దగ్గర ఏముందయ్యా,
చిన్నాడు సారు,
మీకు.
జస్ట్ ముప్పై కోట్లే.
కానీ సార్ బాగా
అవునులే అవునులే,
ముప్పై కోట్లు.
కష్టపడతాడులే.
ఇంకా దాన్ని మీరు
ధర్మదాత దేవుడు కూడా ఆయనకు మంచి బుద్ధి ఇచ్చినాడు.
మళ్ళీ దేవుడు బాగా.
కాదు దాస్ గారు, మీరు ఇలాంటి వాళ్ళు ఉండేందువల్లనే నాకు
కానీ సార్ ఏదో మా మా
ఇలాంటి వాళ్ళు ఉండేందువల్ల
సరే సరే సార్, బాగా తీసుకున్నారు.
మాలా మాకు కూడా మాకు కూడా ఏదన్నా దేవుని దయతోని
అది రైల్వే క్రాసింగ్ దగ్గర మీద కూడా ఇరవై కోట్లు తీసుకునేది అది అట్లే ఉంది.
అది కూడా వదిలే సార్, ఇప్పుడు టైం లేదు.
అదే మీరు చూస్తామంటే తొలగిపోతా నేను ఇప్పుడు.
సార్.
గేట్ దగ్గర కూడా అంటే చూడు,
అవు అదే చెప్తున్నాడు కదా
మీరు చూస్తామంటే ఒకసారి చూపిస్తా.
వదిలే సార్ ఇంకా.
సరే బాబు, సరే దాస్ గారు, మరి నాకు టైం అవుతుంది.
సార్.
ఓకే ఓకే
మంచిది మంచిది సార్,
సరే ఓకే,
ఓకే సార్, గుర్తు పెట్టుకోండి సార్.
మంచిది సార్, మంచి మంచి మంచిది సార్.
ఏమప్పా ఆ మనిషి ఏం అట్లా కొట్టా, ఈడ ముప్పై కోట్లు అట్ట.
అవబ్బా పూర్తి ఆడ ఇరవై కోట్లు అంటే ఈడ ముప్పై కోట్లు అంటే యాభై కోట్లు ఏంది దాటా.
ఎవరున్నారు మన చుట్టుపక్కల పల్లెలో?
ఎక్కడ ఉన్నాడు సార్? ఈ పల్లెలంతా ఎదుగుతే కూడా దొరకరు.
కాదు, ఎక్కడి నుంచి వచ్చి ఆ మనిషికి డబ్బులు అని
ఈ లక్ష్మీదేవత వచ్చింది సార్, అదృష్టం వరించింది అని సంపాదించినాడు, బాగా సంపాదించినాడు.
లేదు. బాగా సంపాదించినాడు అబ్బా మనిషి. ఏంది రాత్రి పగులు కష్టమే
కష్టమే, బాగా మంచితనం కూడా ఉంది, పూజ పునస్కారాలు ఎక్కువ చేస్తాడు.
ఉంది ఉంది. ఎక్కువ చేస్తాడు ఆ మనిషి.
ఆ టైం సార్.
మనమే ఆడ పూజలు చేస్తాం చెప్పు?
ఏ పొద్దున లేస్తే రాత్రి వరకు కష్టాలే, ఎదాలే, బాధలే, సమస్యలే.
మనతో కాదు బా. మనం ఆడ చెట్టు కింద చెట్టు దొరికితే ఆడ సుత్తి కొట్టుకుంటుంటాం మనము.
కొట్టుకుంటే పొద్దు పోగొట్టుకుంటాము
వాడెట్లా వీడిట్లా అనుకునే వాళ్ళు మనం అయిపోతుంది.
మనం అవుతాము.
మన దగ్గరికి ఆడికి వస్తుంది లక్ష్మీదేవి.
ఆయన పెద్దల దగ్గరికి పోతాడు.
అతను పోరా పతని పోదాంపా, మనకెప్పుడు వస్తుందో టైము.
అవో కరెక్టే కరెక్టే. దేవుని దయప మనం ఏం చేస్తాం, మనకు రాత బాగాలేనప్పుడు ఏం చేయలేం పా సార్.
ఏం చేస్తాం, టైం బాగాలేదు.
సార్ సార్ ఏం సార్ ఇంత
Sir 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 ఏం సార్
ఏం లేదు బాబు దాస్ గారు, నాకు కొంచెం అర్జెంట్లో ఉన్నాను నేను.
పరిగెత్తున్నారు సార్? చెప్పండి చెప్పండి, ఏం సార్?
సార్ సార్ ఏం చేస్తాం చెప్పండి సార్.
నా ఫోన్పే గూగుల్ పే పని చేయడం లేదు.
అటేనా
Sir sir
అర్జెంట్గా ఓ లక్ష రూపాయలు తీసుకురావాలి.
sir?
sir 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 అంటే కొట్టనా లక్ష రూపాయలు?
ఎందుకు తిప్పలు పడతారు సార్, మా దగ్గర ఉండాలి.
మీకు ఎందుకు శ్రమ బాబు, మీకు ఎందుకు శ్రమ?
సార్
వద్దు సార్, వద్దు వద్దు వద్దు
పోయేస్తా నేను ఏటీఎం.
వద్దు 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 సార్.
వద్దు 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 ఉండండి సార్, మీకన్నా పెద్దోళ్ళు సార్, లక్ష ఎంత సార్, కోట్లు
ఉండండి సార్, ఏం మీరు
అట్లా కాదు దాస్ గారు, ఇంకోరిని ఇబ్బంది పెట్టడానికి నాకు
పెట్టుకున్నారు.
అట్లా సార్,
ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు,
ఏం అవసరం లేదు సార్,
మీరు ఇప్పుడు రెండు కిలోమీటర్లు ఉంది సార్ ఏటీఎం, యాడ నడుచుకుంటూ పోతారు?
ఇష్టం ఉండదు.
అంతే కదా.
కొట్టనా కొట్టలే
ఎంతసేపు?
వచ్చిందా సార్?
ఓకే ఓకే డన్, వచ్చింది.
ఏం సార్ మీకు లక్ష రూపాయలు చిన్న
ఏమో సాయం అడగండి సార్ మమ్మల్ని, మేము ఉన్నాం కదా ఇద్దరము.
మీకు నేను సాయం చేయాలయ్యా, అది
చిన్న సార్. సరే సార్, టైం వచ్చినప్పుడు మీరు చేస్తారు మాకు.
చేస్తారు మాకు.
మీకు నేను సాయం చేయాలి దాస్
Okay sir,
ఓ yes, మంచిది
గారు.
okay sir,
sir, పోయండి పోయండి సార్,
okay okay Das గారు,
okay okay
పోయండి sir,
okay okay, కలుస్తా, మళ్ళీ కలుస్తా.
okay sir, okay sir.
మంచిది సార్, మంచిది సార్.
ఏమన్నా ఏమన్నా నీ అదృష్టవంతుడు నువ్వు.
అదే సారు, అదే కదా సార్, ఇప్పుడు చెప్పి చెప్పి రావు సార్ అవి టయాలు.
కాదనా ఇప్పుడు మళ్ళీ కాదు, ఇప్పుడు నీకు ఏం భయం లేదు.
మనకు ఆదుకుంటాడు ఎప్పటికన్నా, మనం ఇచ్చినాం కాబట్టి ఆయన దృష్టిలో పడినాము,
నువ్వు అంత పెద్ద కోటీశ్వరునికే సాయం చేసినావంటే నీ అదృష్టం అది.
భయం లేదు. యాభై కోట్లు పెట్టి ఆస్తి కొన్నాడు, పొలము బంగారు అన్ని కొన్నాడు.
వాళ్ళు చూపించినాడు, ఏం అదృష్టం చూడు నీది.
సరే దేవుందా అబ్బా, ఎప్పటికైనా అవసరం పడతారు మనకు వాళ్ళు పెద్దోళ్ళు.
ఏమోలే పాపము, ఎవరి ముఖం చూసినావు ఈరోజు నువ్వు?
రాత సార్, అర్ధరాత్రి అయినట్టు సంగతి అంటే ఆ పోంటాడు, ఇస్తే పోంటాడు, తెలుసుకో.
రేపు పొద్దున నీకు కాదు, నువ్వు ఏదో ఇల్లు తీసుకోవాలనుకుంటుంది, ఆ మనిషి తలుసుకుంటే గిన్నె ఇప్పించి పడేస్తాడు.
అదే అనుకుంటుండలే, ఇప్పిస్తాడు ఇప్పిస్తాడు. అటు పది కానీ ఆయన దృష్టిలో ఉంది, అది సాయం చేయాలనేది ఉంది.
ఏమో ఆ రోజు సాయం చేసినావు నేను ఇలేనా అంటాడు. పోదాంపా, బా భలే చేసేవాళ్ళ పని ఈరోజు.
అదృష్టం అది, టైం బాగుంది అది.
మళ్ళీ
చెప్పు చిన్న, చెప్పు చెప్పు చెప్పు. ఎక్కడ రైల్వే క్రాసింగ్ దగ్గర ఉండేదా? దాని పక్కన ఉండేది కూడా అమ్ముతున్నాడు వాడు. ఎన్ని కోట్లు చెప్పినాడు అది? దాన్ని వదలనేయకూడదు మనం, ఆ ప్లాట్ వదలనేయకూడదు. వద్దు వద్దు వద్దు, ఇది పక్కన ఉండేది ముప్పై కోట్లు, అది ఇరవై కోట్లు, అది వంద కోట్లైనా వదలకూడదు దాన్ని.
సార్ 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 నమస్తే సార్, నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే నమస్తే నమస్తే.
మాట్లాడు,
వంద కోట్లైనా వదలకూడదు. వద్దు వద్దు బాబు, వద్దు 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 వద్దు.
అడుగు, మాట్లాడుతున్నాడు, మాట్లాడు
దాన్ని వదిలితే మన చూడు, అది దాంట్లో
అడుగు, ఏం కాదులే.
మాట్లాడ మాట్లాడండి డిస్టర్బెన్స్ అవుతుంది.
కలుస్తుంది, అది దాంట్లో కలుస్తుంది, ఆ ప్లాట్ దాంట్లో కలుస్తుంది. కాబట్టి మనం వంద కోట్లైనా దాన్ని వదలకూడదు, రేపు లాభం. అంతే అంతే అంతే, కరెక్ట్. ఎవరో వాడిని రేపు నా దగ్గర పట్టుకరా, సరేనా? అంతే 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 చిన్న, వద్దు, నువ్వెవరికి భయపడద్దు. నే ఎవరు నేను చీతో మాట్లాడతలే, వాళ్ళతో మాట్లాడతా, నేను మాట్లాడతలే, వాళ్ళ పెద్దోళ్ళతో మాట్లాడతా. నువ్వు ఎవరికి భయపడదు, భయపడద్దు.
అడుగుదాం
వాళ్ళ ప్రెసిడెంట్ వాళ్ళతో పెద్దోళ్ళతో మాట్లాడతలే, నీకెందుకు భయం?
Sir sir
వంద కోట్లైనా వదలొద్దు అంటుండా.
Sir sir
sir sir సార్
ఇంకేమి ఉండ ఉండయ్యా.
అడుగు
వస్తా, సరే సరే ఓకే, వస్తా నేను మళ్ళీ వస్తా.
నువ్వు అడగన్నా అంటే అడగవు సార్. ఇట్రా మళ్ళీ అడిగి ఎట్లా పోతావు? ఆ మనిషి అంటే ఇస్తా అనుకుంటా పోయినోడిని కాదు.
ఎట్లా మరి, ఎట్లా మరి
అడుగు అడుగంటే అడగవు
ఫోన్ మాట్లాడుతున్నాడు, మళ్ళీ కోపగించుకుంటే కష్టం, అదొకటి ఇబ్బంది.
కాదు. నీ మనిషి గల మనిషి బిజీ అని మనిషి తెలుసు, నువ్వు అడగకుండా ఎట్లా?
అవు కరెక్టే, ఫోన్లో ఎవరికో సీరియస్గా మాట్లాడుతున్నాడు, మళ్ళీ ఆ కోపం ఆ కోపం ఈ కోపం తెస్తే చేస్తే మేము ఇబ్బంది.
వారిని గబ్బులు చెప్తావు చూడనా,
ఇంకా సరే సరే మళ్ళీ ఇస్తాడు ఆయనకి ఏం లెక్కనా?
నీ ఎంత పని చేసి చూడు, వారమే కదా సార్. నీ ఇష్టమో ఇంకా నీ డబ్బులు అవి.
సరే సర్లే బా, అడుగుదాంలే అడుగుదాంలే అంతే.
ఓ మళ్ళీ ఎప్పుడైనా దొరికినప్పుడు పోంపా.
మళ్ళీ ఇంకా అదే పనిగా అడగనిక లేదాన్ని
సరే సార్ నమస్తే
ఇదే ఈ బిల్డింగ్ మాత్రమా?
సార్.
ఆ బిల్డింగ్ ఒకటేనా? ఎంతకి ఇస్తామంటున్నారు అది?
పది కోట్ల పది కోట్లకి సరే అగ్గోనే కదమ్మా అది మనకి. ఒక రెండు కోట్లు అడ్వాన్స్ ఇచ్చేసాయి. ఆ రెండు కోట్లు అడ్వాన్స్ ఇచ్చేసే వస్తానే.
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఏమనుకోవద్దండి, మొన్న మీతో మాట్లాడలేకపోయాను,
అదే అదే ఏ పర్వాలేదు సార్, ఏం దాని
అదే సార్ మేము అడగ అడగలేకపోతే బిజీ
ఏమనుకోవద్దు, కావాల్సిన వ్యక్తులు కదా అందుకు.
అవునులే అవునులే, ఏం లేదు సార్, కొంచెం అడగలేరు.
అవసరం అవసరం డబ్బులు అవసరం పడే
ఏమైంది?
అదే లక్ష రూపాయలు ఆ రోజు ఫోన్పే చేసిండే కదనా.
మన ఆ రోజు ఇచ్చిందా సార్?
అవునా?
అదే సార్ పోతుంటే
ఆ రోజు మీ ఏటీఎం ఫోన్ గూగుల్ పే పని చేయలేదని చెప్పి ఇతని ఫోన్
ఓ కదా, నేను మర్చిపోయిన దాని గురించి. మొన్న మీరు క్లియర్గా అడిగిండొచ్చు కదా.
ఆడు చెప్తే ఏం లేదు, ఏం బిజీ ఉంటారు కదా.
ఏ బిజీగా ఉంటారు మీరు, బిజీగా ఉంటే ఇంకా బాగుండదు, కోపం వస్తే కష్టం.
మీకు జరగద్దు,
కరెక్టే కరెక్టే
అదే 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 ఏ
మీరు మొన్న అడగాల్సింది కదా.
అడగరా సార్?
సార్ మీరు యాడికి పోతారు చెప్పు.
ఇట్లాంటి పొరపాట్లు చేస్తారు దాసు, ఇలాంటి పొరపాట్లు చేయొద్దాడమ్మా.
అదే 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 సార్. సరే సార్ సరే సార్.
లే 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 సార్.
ఎందుకంటే ఈరోజు ఫ్రైడే, శుక్రవారం కదా. శుక్రవారం మంచినీళ్ళు నేను కూడా ముట్టుకోను,
అవునులే అవునులే అవునులే.
ఓహో ఆ రోజంతా మంచినీళ్ళు
మా అమౌంట్ కూడా
మళ్ళీ ఎప్పుడు రమ్మంటావు సార్?
ముట్టుకోరు, మంచినీళ్ళే ముట్టుకోరు.
ముట్టుకోను ముట్టుకోను.
ఎప్పుడు రమ్మంటావు?
ఎల్లుండి రాడి,
సరేలేనా ఇంకా?
మంచిది సార్ మంచిది.
ఏమనుకోదు దాసు.
ఏం పర్లేదు సార్,
అదే సరే, ఓకే
సరే సార్ సరేలే సార్.
వెళ్ళొస్తా వెళ్ళొస్తాం సార్.
బాయ్. ఓకే ఓకే, మర్చిపోతండి మీరు.
సరే సరే సరే.
లేదు ఎట్ట ఎట్ట చేద్దాం రా ఇప్పుడు, నాకు చూస్తే చాలా అవసరం ఉంది, నువ్వు ఈలే ఈలే నీ దగ్గర ఉండే కదా అంటే ఇస్తే ఏదో పెద్దోడు కదా కొట్టిస్తాడు కదా అని
లేదు లేదు ఎల్లుండి వస్తుంది సార్. మళ్ళీ ఎల్లుండి అంటే చూడు, నువ్వు మళ్ళీ నువ్వు నువ్వు బలు కొడితేవాపా, ఇంకా నా దగ్గర ఇంకా ఉంది అని చెప్పి టపా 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 కొట్టి పాడేస్తుంది.
మళ్ళీ అవసరానికి కరెక్టే కరెక్టే మనకు అవసరం పడతాడైనా ఎప్పటికైనా అవసరం పడతాడు.
మళ్ళీ మళ్ళీ అట్లున్నప్పుడు ఇంకా ఆలోచించకూడదు, ఇచ్చినప్పుడు తీసుకోవాలా.
మళ్ళా సరే మళ్ళీ ఇప్పుడు అడిగితే నిన్ను అడిగితే నీ రోజు శుక్రవారం నీళ్ళే ముట్టాడంట ఆ రోజంతా,
ఏమో మళ్ళీ ముట్టుకుని ఉంటాడేమో.
నీళ్ళే తాగడంట, పోసుకోడంట, కడుక్కోడంట.
అబ్బా మళ్ళీ అట్లున్నాడు కాబట్టి కోట్లు సంపాదిస్తున్నాడప్పా.
నీళ్ళే ముట్టుకోను శుక్రవారం నేను.
మళ్ళీ నువ్వు శుక్రవారం పూట ఏం ముట్టవా నువ్వు?
సరే ఎల్లుండి రాండి ఏంటంటే మనం మనం ఉండలేము తాగకపోతే లేకపోతే.
ఆ శుక్రవారం దానికోసమే మన దగ్గర ఉండవన్నా టింగ టింగా.
అదే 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 అదే
నా మనిషి ఏం ముట్టాడు కాబట్టి అతని దగ్గర దండిగా ఉంది.
ఎల్లుండి రాండి కదా.
మళ్ళీ ఎట్లా ఎల్లుండి ఏమో చూడు, ఇంకా నీ ఇష్టం.
సరే మళ్ళా
ఇంకా
సరే పోదాంలే, పోయి అడుగుదాం సార్ మళ్ళా. ఎల్లుండి ఏం చేస్తావు, లక్ష రూపాయలు కదా నాకు ఒక్కని పోలేను మగం కాదు.
నేను చూడపా పొద్దు ముగ్గులు రాలేను చూడపా. ఏమో సార్ ఈసారి వస్తాను సార్, ఇంకా మళ్ళీ మళ్ళీ ఆడ నీకు ఇంకా
సరే సరే పోదాం పోదాం పా, అడుగుదాం పా, అవసరం ఉంది నాకు కూడా, ఎందుకంటే ఇబ్బంది అలా.
సరేలే.
ఇదే ఇదే వాయిదాలు చెప్తే ఆడైతుంది
యాడ పొద్దు ముగ్గులు ఆడ తిరుగుతాను.
జగన్నాథం గట్టు కాడ రింగ్ రోడ్డు పక్కన ఉన్నటువంటిది ఆడ ఆ కొన్ని ప్లాట్లు వేశారు చూడు, అది ఎవరికుందో మనకు తెలియదు కానీ ఎంత చెప్పినారు?
నమస్తే సార్. అట్లా రా సార్ దగ్గరికి నువ్వు బాగా.
జస్ట్ నలభై కోట్ల.
అబ్బా అబ్బా అబ్బా.
సరే చిన్న ఓ పని చేయి, మూడు కోట్లు అడ్వాన్స్ ఇచ్చేసి. ఆ మూడు కోట్లు అడ్వాన్స్ ఇచ్చేసి ఇచ్చేసి.
నమస్తే సార్.
సార్. నమస్తే నమస్తే సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఉండు చిన్న, చెప్పు దాస్ గారు, చెప్పండి చెప్పండి బాబు.
అదే ఈరోజు రమ్మంటారు మీరు డబ్బుల కోసం సార్.
అదే ఈరోజు రమ్మంటారు కదా.
షబ్బా, రెండు రోజుల తర్వాత రామంటే మంగళవారం వచ్చినారే.
ఏం సార్? అబ్బా ఈరోజు మంగళవారమా సార్?
మంగళవారం
మంగళవారం కూడా అన్నం కూడా తినను.
అబ్బా శుక్రవారం నీళ్ళు తాగరు,
నీళ్ళు తాగరు పోసుకోరు,
ఏంది బాబు నువ్వు,
మంగళవారము అన్నం తినరు.
అన్ననే ముట్టాడంట.
అతనికి మైండ్ కొంచెం ఇది ఉంటే నువ్వన్నా చెప్పాలి కదా పెద్ద ఆయన.
ఏం చేస్తావు సార్?
నేను క్యాలెండర్ చూడలేదు సార్. ఏం చేస్తావు అబ్బా, మళ్ళీ
సరే సార్, మళ్ళీ ఎప్పుడు రమ్మంటారు సార్?
ఏమి దాసు గారు,
ఎప్పుడు రమ్మంటావు?
ఎప్పుడు రమ్మంటారు సార్?
ఓ మూడు రోజుల తర్వాత రండి.
మళ్ళీ మూడు రోజులు ఏమి ఇట్లా చెప్తున్నాడు?
ఏం ఆ మనిషి ఇబ్బందులు ఉన్నాడంట సార్ కొంచెం.
అదేమ్మా ఈరోజు మంగళవారము, మంగళవారం నాడు
ఏం పా మళ్ళీ?
అదే సరే సార్, మళ్ళీ చాలా ఇబ్బంది ఏమో, ఇబ్బంది చాలా ఉంది.
మంచినీళ్ళ కదే అన్నం కూడా ముట్టము మేము.
మొన్ననేమో శుక్రవారం అంటే
ఒక మూడు రోజుల తర్వాత రండి.
సరేలే. ఏమన్నా?
మన టైం బాగాలేదు, ఏం చేస్తావు?
సరే సరేలే పోయిద్దాం దా.
ఆయన కూడా చెప్తున్నాడు పాపం, ఆయన డబ్బులు.
ఓ మూడు రోజులు చూడండి సార్.
మూడు రోజుల తర్వాత. ఏ చూసేదే ఉందమ్మా.
పోయేస్తాం సార్. తీసుకోపోయేది బా.
అంతే మరి.
ఏమన్నా ఇంక అయిపోయి చూడు అన్నా.
సరే సరే సరే
సార్ నేను ఒకవేళ పని ఉంటే నేను రాలేనేమో, ఇతనన్నా పంపిస్తాను, ఇచ్చేయండి సార్. పోయేస్తా సార్.
సరే ఓకే ఓకే.
పోయేస్తాం సార్. అర్థం కావడం లే పంచాయతీ కూర్చొని ఇంకా ఏం పంచాయతీ ఇది, లంగ పంచాయతీ. ఊరికి అనవసరంగా ఎదురుపడా, అనవసరంగా డబ్బుల కోసం పోతు.
ఏం కాదు
ఏం సార్ అంటే డబ్బుల కోసం ఏటీఎం పోతున్నానే, ఓ అబ్బాయి ఇంత కోటిస్తాడు, కోటాన కోట్లు పెట్టి అని మనకు ఆయన కంట్లో పడతాం, దృష్టిలో పడతాం కదా అని నువ్వేమో ఉండే సార్కి అంటే సరే అని చెప్పి
అనుకోర్తివి. అవును, మాట వరుసకి కొట్ట అంటే నువ్వు కొట్టేదనా?
లక్ష రూపాయలు ఉంటే కొట్టేసి కురిసినట్టు నేను ఇప్పుడు నా ఇబ్బందులు బా, నా కష్టాలు తీరవా.
నువ్వు ఆశపడినావులే. కాదు, ఏ మాట నోరు తెరిస్తే కోట్లు అంటాడా మనిషి?
కోట్లు అంటే మళ్ళీ ఉండయి ఆయన దగ్గర లేనిది ఎందుకు ఆడకొనే ఈడకొనే ఓ కోటాన కోట్లు పెట్టే కొంటున్నాడు స్థలాలు, పొలాలు, తోటలు.
రేపు ఈ మూడు రోజులు అయిపోతే
లేకపోతే ఏం చేస్తావు? ఏమన్నా అంటే ఆయన గట్టిగా మాట్లాడితే ఏం చేస్తావు?
చూడపా, నీ ఇష్టము. నేనేమైతే బలవంతంగా నీ సెల్లు తీసి కొట్టిలేదు, నువ్వు కొట్టినావు.
కొట్టినా
సరేలే, రేపు మూడు రోజులు అన్నాడు, ఇంకా టైం ఉంటే వస్తా, లేకపోతే నేను రాలే, నువ్వు ఎవడే పోయి ఇప్పించుకో.
ఓ ఈయన ఏమన్నా సీరియస్ అయితే అంటాడా?
ఏంటికి ఇస్తానన్నాడు కదా, మాట ఇచ్చినాడు.
ఇస్తారు ఇస్తే సరిపోయి జూల పెట్టుకుని వస్తలే, పోదాం పోదాం, మన ఇబ్బందులు మనకు ఉండవు.
సరేలే పోదాంపా. పని కోసం వస్తే సార్ కూడా ఉన్నాడులే. రా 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 సార్ నమస్తే.
నమస్తే సార్.
నమస్తే
ఏం సార్, ఏం ఏదో ఆలోచన చేస్తున్నారు?
నమస్తే అయ్యా,
అదే
ఏం సార్?
బాగుంటారు కదా?
బాగున్నాము.
బాగుండం సార్, బాగుండం.
అదే మూడు రోజులకు రమ్మంటారు కదా, వస్తుంది.
మూడు నాలుగు రమ్మంటారు కదా డబ్బుల గురించి, లక్ష రూపాయల గురించి, దానికోసం వస్తుంది.
నేను మూడు మూడు రోజులకు మిమ్మల్ని రమ్మనింది కరెక్టే, కానీ మూడు రోజులకు మిమ్మల్ని రమ్మనింది కరెక్టే, కానీ
ఓ అవులే.
మూడు నెలల వరకు నేను ఇయ్యలేమేమో అయ్యా.
ఏమి ఎందుకు సార్? ఏమి ఏ ఎందుకొరకు మూడు నెలలు?
మా దాయిదుల వాళ్ళు ఒక అతను వెళ్ళిపోయినాడు,
ఎంత పని అయిపోయింది.
అంటే కాలం అయిపోయినాడేమో.
కాలం అయిపోయినాడు. అందుకని మూడు నెలల వరకు ఏమి ఇయ్యకూడదు కదా. పెద్ద మందికి తెలుసు, దాసు గారికి దాసు గారికి తెలుసు.
అవులే అవులే అవులే.
కాదురా, ఏం మాట్లాడతావురా నీ మాటలకు? మాటలు లంగ మాటలు మాట్లాడతావు నువ్వు.
ఏమన్నా నో కాదనా?
ఏమంటే రాకపోతు ఆడ పది కోట్లు
దాసు గారు
నో
పెట్టుకున్నా ఈడ ఏం కోట్లు కట్టావురా?
ఏందయ్యా ఇతనే
నో
కోట్లు ఇంత మోసమా?
ఏందయ్యా?
సారనా సారు.
అయితేమి సార్, అయితేమి ఎంతవరకు మర్యాద అంతవరకే సార్కి మర్యాద.
కాదు దాసారు
సార్
అవునులే,
బాబా.
కొంచెం చెప్పతను చెప్పు.
చెప్పు చెప్పు.
నొక్కడం చేయడం ఏంది నా అవసరం కూడా లేదా?
అవులే
మళ్ళా లక్ష రూపాయలు ఇవ్వడానికి అంత ఇబ్బంది ఆయనకి.
మర్యాద మర్యాద
కోట్లు ఆడ పది కోట్లు ఏడు యాభై కోట్లనే ఒక్క లక్షకి ఇవ్వడానికి శుక్రవారం అనే
కాదు
మర్యాద మర్యాద
మంగళవారం అనే మళ్ళీ ఎవరో పోయారనే అంటే నేను పోవాలంగా అంతేగా, నా పిల్లల పిల్లలు పోవాలా?
కాదన్నా కాదు కాదు సార్ మర్యాద ఇచ్చి మాట్లాడు.
ఏం మర్యాద?
కొంచెం మర్యాద
మర్యాదగానే మాట్లాడుతున్నా, ఇంకెంతవరకు మర్యాద నీకు చెప్పండి, నువ్వు కూడా చెప్పు.
మళ్ళీ బా కరెక్టేలే.
కాదు దాస్ గారు, ఇందులో నా తప్పేముంది?
ఎవరో పోయినారంటలే.
రెండు కాదమ్మా, రెండు రోజులకు రమ్మన్నానా, మూడో రోజు వచ్చినారు, మంగళవారం శుక్రవారం,
ఏమో అది నా ఓ ఓ
అది మళ్ళీ మూడు రోజులు రమ్మంటారు కదా సార్,
మళ్ళా మూడు రోజులు కాకుండా మంగళవారం. ఆ రోజు ఎట్లా వస్తారు మీరు? వచ్చినారు,
మళ్ళా మళ్ళా వాడ
వచ్చినాము.
దానికంటే ముందు రోజు వచ్చిన వాడు సావాడు కదా.
అవును కదా.
మళ్ళీ మళ్ళీ ఏం మాకు తెలుసు బా, అదంతా చెప్పొద్దండి సార్ మాకి.
వాని ఏదో నేను
మళ్ళీ ఎట్లా
నా డబ్బు నా డబ్బు
చంపినట్లు మీరు ఆలోచించడం తప్పు కదా. చెప్పు బాబు, కొంచెం అంత సీరియస్ కాకూడదు.
మళ్ళా ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు. లక్ష రూపాయలు నాకు రా
మూడు నెలల వరకు నేనేం చేయలేనయ్యా.
మళ్ళీ ఎట్లా పా చూడు.
ఎట్లా నువ్వు నువ్వు చేసి పెడితే ఇప్పించి పెడితే ఇయ్యి అంటే ఆపొద్దు.
కాదనా నేనేం చేస్తున్నానా? కాదు, నేను ఆ మంచి సార్ పోతుంటే
నువ్వు నువ్వు చెప్పకపోయింటే నేను ఇయ్యను.
కాదప్పా, నీ అవసరం కోసం కోర్టు నీకు ఇస్తాని.
ఫోన్ పే కొట్టు, ఫోన్ పే కొట్టు అంటే ఫోన్ పే కొడుతుంది.
లేలే ఇక్కడ చూడు బాబు, ఇతను తీసుకెళ్ళు. ఊగు ఇక్కడ అరుచుకుంటూ వస్తే నాకు అంత మంది వస్తారు, చాలా
కాదు ఎట్లా చూడు.
ఎట్లా అంటే ఏం చేస్తావు?
డేంజర్ అవుతుంది, మీరు వెళ్ళొచ్చు. ఇంకా
నీ మర్యాద నీకుంటే మేము పోగొట్టుకున్నాం, మా బాధ మాకుంది, ఆకలి కడుపులో మంట.
నీది ఏం పోయలేదయ్యా, ఏం పోయలేదు.
కాదు ఎప్పుడన్నా కొంచెం చూడన్నా, మూడు నెలలు అంటే కొంచెం లేట్ అవుతుంది, కొంచెం చూడు సార్.
ఏం పోలేదు, కొంచెం పోయి ముందుకు చెప్పుగా.
పెద్ద మనిషికి అంత క్లియర్ తెలుసు.
ఏం తెలుసబ్బా,
మూడు నెలల వరకు ఏమి
ఏ మీకూడదా?
నువ్వే నువ్వే ఆలోచన చెయ్యి.
పెట్టకూడదు, ఏమి
ఏ నాకేం పెడుతుందప్ప ఫిట్టింగ్?
చేయకూడదు.
మళ్ళీ ఏం చెప్పినది నువ్వే. ఈ ఈ కొట్టు, మనకు అవసరం పడతాడు, మనకు అవసరం పడతాడు.
కాదప్పా కాదు, మొన్న కూడా అంటే కాదప్పా
అబ్బాయి ఎగేస్తే పొద్దు నువ్వు కూడా మనం ఏం చేస్తావన్నా అంటావు.
కాదప్పా, నువ్వు మొన్న ఏం మాకు ఏం కూస్తావప్ప నువ్వు నువ్వు ఏమంటే పనికి వస్తారా
మూడు నాళ్ళనే వారంనే ఆవు
ఆ చెప్పరా చిన్న,
అట్లా రా ఇట్లా రా అంటివి.
ఆవు కరెక్టే.
ఎక్కడ ఈడనా? మన దగ్గర, మన షాప్ దగ్గర.
సరేపా సరేపా, దరిద్రం
సరేపా.
మన షాప్ దగ్గర ఎవరు కొట్లాడకు వస్తారు నా మీదకి?
దరిద్రానికి దరిద్రం గుద్దని దెంగ
ఏమన్నా మన
కాదులే. ఆ పొద్దేమో నీకు ఏం మర్యాద మర్యాద?
దాస్ గారు మర్యాద మర్యాద మర్యాద.
ఆడ ముప్పై కోట్లు అంటివి, ఆడ యాభై కోట్లు అంటివి, లక్ష రూపాయలు ఇవ్వడానికి ఇంత కోట్లు చెప్తివే. నీ పేరు మీద రిజిస్టర్ ఆఫీసులో మొత్తం సర్వే చేయించిన, నాయా పైసా ఆస్తి లేదు నీకు, బొచ్చు కూడా లేదు నీకు.
అంతే దాస్ గారు, మీరు ఎక్కువైంది, ఎక్కువ మాట్లాడుతున్నారు, ఎక్కువ మాట్లాడుతున్నారు, ఎక్కువ మాట్లాడుతున్నారు.
ఇంత నా లక్ష రూపాయలు నీ అబ్బా మళ్ళా మళ్ళా.